హాయ్ అండి, నేను కట్టుకున్న చీరలో కలర్స్ డిజైన్ వేరు వేరులో క్లియరెన్స్ సేల్ కావాలన్న వాళ్ళు చూడండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా హ్యాండ్స్ వర్క్ డిజైన్ వస్తుంది చూడండి. ఇలా శారీ మొత్తం ఇట్లా కట్ వర్క్ వస్తుంది చూడండి. ఇలా ఇప్పుడు దాంట్లోనే వేరే మోడల్ వేరే వచ్చేసింది చూడండి. Clearance sale, cash on delivery లేదు, ఆన్లైన్ పేమెంటే. కలర్స్ ఇవే ఉన్నాయి చూడండి. శారీ వచ్చేసి ఇట్లా త్రీ త్రీ కలర్స్ వస్తుంది ఇందులో అయితే చూడండి. ఇలా చీరలు వేరు వేరు, అది వేరే ఇది వేరే చీర. మోడల్ అయితే ఇట్లా వస్తుంది, హ్యాండ్స్ వర్క్ వర్క్ వస్తుంది. ఇప్పుడు అందులోనే మళ్ళీ మరొక కలర్ చూడండి, గ్రీన్ రెడ్ ఆరెంజ్ ఎల్లో చూడండి. కలర్ చూసుకోండి. హ్యాండ్స్కి ఇలా వర్క్ వస్తుంది చూడండి. ఇది వచ్చేసి ఎల్లో ఆరెంజ్ అంటే వచ్చింది చూడండి. చూడండి, బ్లౌజ్ వచ్చేసి వర్క్ వస్తుంది, ఎంత కట్ వర్క్ వస్తుంది. ఈ 4 శారీస్ ఉన్నాయి క్లియరెన్స్ సేల్లో, తీసుకోవాలన్న వాళ్ళు చూసుకోండి. 500లో ఉంది, ఆన్లైన్ పేమెంటే, క్యాష్ ఆన్ డెలివరీ లేదు. కావాలన్న వాళ్ళు ఆన్లైన్లో వాట్సాప్ మెసేజ్, కాల్స్ లేవు చూడండి. అన్నీ మరొకసారి చూపిస్తున్నా చూడండి. ఇట్లా ఇట్లా వస్తుంది చూడండి. కావాలన్న వాళ్ళు చూడండి. కలర్స్ కూడా బాగుంది, వర్క్ హెవీగా వర్క్ వస్తుంది, 3 కలర్స్ వస్తుంది, కట్ వర్క్ వస్తుంది శారీ మొత్తం చూడండి. ఈ మూడు వచ్చేసి ఒక డిజైను, ఈ చీర ఒకటి వచ్చేసి ఒక సింగిల్. నేను సేమ్ నేను కట్టుకున్న శారీ ఇదైతే చూడండి. 500 ఓన్లీ. ఒకప్పుడు 700 750 అట్లా అమ్మాం కదా, ఇప్పుడు ఓన్లీ 500కే చూడండి. క్లియర్గా కలర్ చూసుకోండి, ఏది కావాలో అది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి చూడండి.
అల్లం ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ.
చూడండి, అవైతే 3 ఉన్నాయి, ఇవి అదైతే సింగిల్ పీస్ ఉంది. 500 అండి రేటు, మళ్ళీ ఏం అడిగేది ఏం లేదు. ఒకప్పుడు 750 అట్లా అమ్మాం కదా, 500 ఓన్లీ. ఈ శారీ మాత్రం సేమ్ నేను కట్టుకున్నా కదా ఈ కలర్, సేమ్ అదే శారీస్ చూడండి. కావాలన్నా చూడండి. ఇది ఇట్లా కట్ వర్క్ వస్తుంది చూడండి మొత్తం. ఇలా వస్తుంది చూడండి శారీ మొత్తం ఇలా. శారీ కూడా వెయిట్లెస్ ఉంది, బాగుంది చూడండి.